Welcome to A K T V news. నిజం నిప్పు లాంటిది. మనం కడప జిల్లా ప్రొద్దుటూరు వాసవి సర్కిల్ నందు ఉన్నాము. ఇక్కడ ఉన్నటువంటి వాసవి సర్కిల్ నందు ఇక్కడ నోటీసులు అంటించరాదు అని ఓ నోటీసులు అంటించరాదు అనేది తెలపడం జరిగినది. అయినా కానీ ఇక్కడ ఉన్నటువంటి మతస్థులు తైలాభి అన్ని మతస్థులు ఇక్కడ కనిపించడం జరుగుతుంది. దీన్ని కనిపించడం వల్ల హిందూ బంధువులందరూ కలిసి ఇక్కడ విచ్చేయడం జరిగినది. మతం మార్పిడి జరుగుతున్నది కాబట్టి దానిని ఖండించేందుకు ఇక్కడికి విచ్చేయడం జరిగినది. వారి మాటల్లోనే విందాము. వైశ్య సభ జాయింట్ సెక్రటరీ వారు ఉన్నారు, వారి మాటల్లోనే విందాము.
ఆర్యవైశ్య సర్కిల్ నందు నోటీసులు అంటించరాదు అని మేము రా రాసుకున్నాము. అయినా కానీ అన్యమతస్తులు సర్కిల్ నందు పోస్టర్లు అంటించినారు. ఇది హిందువులందరికీ తలదించుకునే స్థానం జరుగుతుంది కాబట్టి మేమందరము ఆ నోటీసులను తీసుకో తీసే తీసేసుకుంటున్న పీకేసుకుంటున్నాము. మేము సభ ద్వారా లీగల్ అడ్వైజర్ సలహా మేరకు వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాము. దీనిని పోలీసు వాళ్ళు కూడా తగిన చర్య తీసుకొని తక్షణ కర్తవ్యం చేయవలసిందిగా కోరుతున్నాం.
జై వాసు.
జై వాసవమ్మ.
జై వాసవి మాత. ఇక్కడ మనం ఎర్రగుంట్ల బైపాస్ వాసవి టవర్ దగ్గర ఉన్నాము. వాసవి సర్కిల్లో వాసవి టవర్ అని ఏర్పాటు చేసుకున్నారు గౌరవంగా వాళ్ళు. మన ఆర్యవైశ్య సభ కమిటీ వాళ్ళు ఏర్పాటు చేసుకొని ఇక్కడ అమ్మవారిని ప్రతి ఒక్కరు గుర్తించుకోవడానికి అమ్మవారిశాలకు చిహ్నంగా దీన్ని పెట్టుకున్నారు. అయితే దీనికి చుట్టుపక్కల మొత్తము తైలాభిషేక పండుగ అని చెప్పేసి అన్య మతస్థులు చుట్టూ చాలా దారుణంగా స్టిక్ చేసి పెట్టారు, అన్నీ అతికించారు. అక్కడ ఎటువంటి ఫోన్ నంబర్లు కూడా వాళ్ళు అందుబాటులో లేకుండా పెట్టారు. మేము విషయం చెప్పి తీసేయమని చెప్పడానికి కూడా అవకాశం లేకుండా ఉంది. కావాలి అని ఇక్కడ నోటీసులు అంటించరాదు అని స్పష్టంగా రాశారు. వాసవి సర్కిల్ అని స్పష్టంగా పెద్ద పెద్ద అక్షరాలతో ఉన్నాయి. అవన్నీ ఏమీ వాసవి సర్కిల్ అనేది కనిపించకుండా ఇవన్నీ అతికించారు చుట్టూ కూడా. అంటే వీళ్ళు కావాలనే హిందువులకు సంబంధించిన చిహ్నాలు కావచ్చు, దేవాలయాలు కావచ్చు, శివాలయం ఎదురుగా కూడా ఇంతకు ముందు కూడా కనిపించారు. మేము మున్సిపాలిటీ వాళ్లకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి తీపించాము. ఇప్పుడు ఇక్కడ కూడా కావాలని అతికించారు. హిందువుల మనోభావాలను దెబ్బతీయాలనే కాంక్షతోనే వాళ్ళు పనిచేస్తున్నారు. సో ఎంతసేపు హిందువులను ఏ విధంగా క్షోభ పెట్టాలా అనేదే ఈ రకంగా చేస్తున్నారు. దేవాలయాల దగ్గర అతికిస్తారు. ఇట్లా ఏదైనా ముఖ్యమైన చిహ్నాలు, ఈ విధమైన హిందువులకు సంబంధించిన గుర్తులకు సంబంధించినటువన్నీ ఏమైతే ఉంటాయో అలాంటి వాటి దగ్గరనే అతికిస్తూ ఉంటారు. కాబట్టి వాటిని మేము అందరము కూడా వైశ్య అమ్మవారిశాలకు సంబంధించిన కమిటీ వాళ్ళు, హిందూ సంఘాలన్నీ, శివశక్తి మరియు హిందూ సంఘాలన్నీ కూడా కలిపి ఇక్కడ మొత్తం హిందూ హైందవ బంధువులందరూ కూడా వచ్చారు కొందరు. సో వాళ్ళందరితో కలిపి మొత్తం అన్నీ కూడా ఇప్పుడు పీకేస్తున్నాము. ఈ సంబంధించిన డిపార్ట్మెంట్ పోలీసు వారు ఆర్ మున్సిపాలిటీ వారు దీని మీద చర్యలు తీసుకోవాలి, వీళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి మేము మా హైందవ బంధువుల తరపున, హైందవ సమాజం తరపున గట్టిగా అడుగుతున్నాము. సో ఇలాంటివి రిపీట్ కాకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా కేసు పుటప్ చేసి వారికి శిక్ష పడేలాగా చేస్తే నెక్స్ట్ వాళ్ళకి తెలుస్తుంది. వాళ్ళకు భయం అనేదే లేదు. ఎంతసేపు దేవాలయాలను ఏ విధంగా, భక్తులను ఏ విధంగా నాశనం చేయాలా అనేదే చూస్తున్నారు. సో వాళ్ళు వాళ్ళు వాళ్ళ ప్రదేశంలో చెప్పుకుంటే మాకు ఏ ఇబ్బంది లేదు, వాళ్ళ ప్రదేశాల్లో అతికించుకుంటే మాకే ఇబ్బంది లేదు. ఇలా మాకు ముఖ్యమైన ప్రాంతాల్లో ఈ విధంగా అతికించి హిందువుల మనోభావాలను నాశనం చేయాలని చూస్తున్నారు. వారి మీద సీరియస్గా గవర్నమెంట్ చర్యలు తీసుకోవాలి, పోలీసు వారు కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి మా శివశక్తి ప్లస్ హైందవ సంఘాల తరఫున మేమందరం కూడా తీవ్రంగా దీన్ని ఖండిస్తున్నాము. యాక్షన్ తీసుకోవాలని చెప్పి మేము అడుగుతున్నాము.
జై వాసవి మాత, జై జై వాసవి మాత. ప్రొద్దుటూరు ఆర్యవైశ్య సభ ప్రతిష్టాత్మకంగా చేసుకున్న ఒక వాసవి సర్కిల్ నందు అన్య మతస్థులందరూ ఎలాంటి మేము నోటీసులు అంటించరాదు అనేది సపరేట్ పర్మిషన్ తీసుకున్నాము. దీని చుట్టుపక్కల ఏమీ కనిపించకూడదని అలాంటి నోటీసులు ఉన్నాయి. కానీ అన్య మతస్థులు అందరూ వచ్చి ఇలాంటి పోస్టర్లు తైలాభిషేకం పండగ ఇట్లాంటివి ఉన్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. మా సభ లీగల్ అడ్వైజర్ ద్వారా కేసు కూడా పుటప్ చేస్తాము. జై వాసవి, జై జై వాసవి మాత.
జై వాసవి మాత, జై వాసవి మాత,
జై వాసవి జై వాసవి మాత.
పోస్టర్లన్నీ పోస్టర్లన్నీ అందరి సహకారంతో తొలగించినాము. మళ్ళా పునరావృతం కాకుండా చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సిందిగా పోలీస్ శాఖ వారికి, మున్సిపాలిటీ మున్సిపాలిటీ వారికి నా విజ్ఞప్తి చేస్తున్న అన్ని సంఘాలకు ధన్యవాదములు. ఇక్కడ వచ్చి అందరికీ సహకరించిన అందరికీ సహకరించిన వాళ్ళకు ధన్యవాదములు. ఛానల్ వారికి, మీడియా వారికి అభినందనలు.
జై వాసవి మాత, ఇక్కడ చుట్టూ అతికించిన తైలాభిషేకం పోస్టర్స్ అన్ని కూడా తీసేసాము.
జై జై వాసవి మాత.
కార్యక్రమానికి మాకు సహకరించిన ఏకే మీడియా ధన్యవాదాలు. అంతా కూడా మీడియా ద్వారా మీడియా ద్వారా ప్రజలకు ప్రజలారా గమనించండి, హైందవ సమాజం అంతా గమనించండి. మన చిహ్నాలకు సంబంధించి, మన దేవాలయాలకు సంబంధించి ఇలాంటివి ఎలాంటివి మీకు కనపడినా కూడా మీరు ఇలా రికార్డ్ చేసి, ముందు ఉన్నది రికార్డ్ చేసి తర్వాత రికార్డ్ చేసి మా మాలాంటి వాళ్ళ మా సంఘాల వాళ్ళకి పంపించు. అందుబాటులో ఉంటే మీరు లేదు, మీరు అందుబాటులో లేకపోతే మాకు స్టార్ట్ చేస్తాం. హిందూ సమాజాన్ని నాశనం
ఇలాంటి దళితులందరినీ కూడా మనము జాగ్రత్తగా ఉండాలి, రాకుండా చేయాలి. దేవాలయ వ్యవస్థ నాశనం చేయాలని కంకణం కట్టుకున్నారు. వీటి మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ఆ సంఘాల తరఫున, హైందవ సమాజం తరఫున డిమాండ్ చేస్తున్నాము.
జై శ్రీరామ్. వాసవి మాత. హిందూ
జై జై వాసవి మాత.
హలో.
జాగో హైందవా జాగో.